ఆళ్లగడ్డ నియోజకవర్గ పరిధిలోని సిరివెల్ల మండలం వీరారెడ్డి పల్లెకు చెందిన టీడీపీ నాయకుడు హైకోర్టు అడ్వకేటు గోగిశెట్టి నరసింహారావు ఇంటి వద్ద జరిగే నూతన సంవత్సర వేడుకలను అడ్డుకోవడం పలు విమర్శలకు దారితీసింది. గోగిశెట్టి నరసింహారావు టీడీపీ నాయకుడు, హైకోర్టు అడ్వకేటు, కాపు, బలిజ సామాజిక వర్గానికి చెందిన బలమైన నాయకుడు. ఆళ్లగడ్డ నియోజకవర్గ పరిధిలో వందలాది మంది యువకులతో కలిసి రాయల్ యూత్ ఆర్గనైజేషన్ ఏర్పాటు చేసి ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించారు. కుల మతాలకు అతీతంగా సేవా కార్యక్రమాలు నిర్వహించి మూడు వేల మందితో సమావేశం నిర్వహించి స్ఫూర్తిని ఇచ్చారు. ఆళ్లగడ్డ నియోజకవర్గ పరిధిలో తమ సామాజిక వర్గానికి చెందిన వేలాది మందిని ఐక్యం చేసి టీడీపీ పార్టీ గెలుపుకు కృషి చేశారు. ప్రస్తుతం టీడీపీ సభ్యత్వంతో సొంత నిధులు కేటాయించి పార్టీ సభ్యత్వానికి కృషి చేశారు. ఆళ్లగడ్డ, నంద్యాల ప్రాంతాలలో ప్రజాదరణ పొందిన నాయకుడుగా గోగిశెట్టి నరసింహారావు గుర్తింపు సాధించారు. దీంతో పలువురు అభిమానులు, టీడీపీ నాయకులు నూతన సంవత్సర వేడుకలు నిర్వహించడానికి సొంత గ్రామమైన వీరారెడ్డిపల్లెకు రావాలని కోరడంతో మంగళవారం రాత్రి గ్రామానికి చేరుకున్నారు. ఈ విషయం తెలుసుకున్న నియోజకవర్గ ప్రజా ప్రతినిధులు గోగిశెట్టి నరసింహారావును నూతన సంవత్సర వేడుకల్లో పాల్గొనవద్దని హుకుం జారీ చేశారు. స్థానిక అభిమానుల కోరిక మేరకు గోగిశెట్టి నరసింహారావు స్వగృహంలో నూతన సంవత్సర వేడుకలకు సిద్ధమయ్యారు. హుకుం జారీ చేసినప్పటికీ వేడుకలు నిర్వహిస్తుండటంతో ఒకానొక దశలో నరసింహారావుపై దాడికి సిద్ధమయ్యారు. ఈ విషయం పసిగట్టిన స్థానిక పోలీసులు జిల్లా అధికారుల దృష్టికి తీసుకుని వెళ్లారు. దీంతో నరసింహారావు ఇంటి వద్ద పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. అభిమానులు పెద్ద సంఖ్యలో నరసింహారావు ఇంటి వద్దకు రాగా పోలీసులు సర్ది చెప్పి నరసింహారావును హైదరాబాద్కు వెళ్లాలని ఆదేశించారు. దీంతో చేసేదేమీ లేక నరసింహారావు ఉదయం పది గంటలకు గ్రామం వదిలి వెళ్లారు. ఈ సంఘటనపై తీవ్ర వ్యతిరేకత ఎదురవుతోంది. ప్రజాదరణ పొందిన నాయకులు ఆళ్లగడ్డ నియోజకవర్గంలో ఉండరాదా అంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గోగిశెట్టి నరసింహారావు టీడీపీ గెలుపు కోసం ఎంతో కృషి చేశాడని, అటువంటి వ్యక్తిని నూతన సంవత్సర వేడుకలు జరుపుకోకుండా అడ్డుకోవడంపై ఆ సామాజిక వర్గ ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇదే పరిస్థితి నియోజకవర్గంలో కొనసాగితే ఆ ప్రజాప్రతినిధికి బుద్ధి చెప్పడం ఖాయంగా పేర్కొంటున్నారు. అంతా మా ఇష్టం, తాము చెప్పిందే జరగాలని అరాచకాలు చేయడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. సొంత టీడీపీ పార్టీ నాయకుని పట్ల వివక్షత చూపడంపై C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan స్పందించాలని కోరుతున్నారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.